నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
నగర పోలీసు కాన్ఫరెన్స్ నందు ప్రతిష్టాత్మక ఎన్సీబీ కు చెందిన అధికారులు మరియు నగర పోలీసు శాఖ ఉన్నతాధికారులతో కలిసి ప్రస్తుత పరిస్థితులలో ఈ కామెర్స్ ద్వారా నార్కోటిక్ డ్రగ్స్ రవాణా అవుతున్న తీరును తెలియజేస్తూ వాటిని అరికట్టేందుకు ఎన్సీబీ అధికారులు, నగర పోలీసు అధికారులు అవగాహన కలిగించడం జరిగినది.
ఆ కురియర్ సర్వీస్, పార్సల్ సర్వీస్ లేకపోతే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అందులో పనిచేస్తున్న కొందరు కుమ్మక్కై చేశారని కూడా ఇంతకుముందు అటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే మన మనం మన కళ్ళు మన చెవులు మూసుకొని ఉండకూడదు, అన్నీ తెరిచి ఉండాలి. ఏదైనా రెడ్ ఫ్లాగ్ అయితే వెంటనే మా దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు కూరియర్ సర్వీస్, పార్సల్ సర్వీస్ లేకపోతే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా నంబర్ వన్ నార్కోటిక్ డ్రగ్స్, అందులో గాంజా ఉండొచ్చు, సింథటిక్ drugs ఉండొచ్చు. నంబర్ టూ వచ్చేసి స్టోలెన్ ప్రాపర్టీస్, క్యాష్ ఉండొచ్చు, బులియన్ ఉండొచ్చు. నంబర్ త్రీ యాసిడ్స్, ఇంతకుముందు యాసిడ్ అటాక్ జరిగింది, లేకపోతే పాయిజన్స్, ఎనీ పాయిజనస్ సబ్స్టెన్స్. తర్వాత తెలిసింది ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా అవి తెప్పించారండి. తర్వాత బాంబ్ మేకింగ్, బాంబ్ మేకింగ్ కోసం యూజ్ చేస్తాం, ఎక్స్ప్లోసివ్ కోసం యూజ్ చేస్తాం అటువంటి ఇంగ్రీడియంట్స్, లేకపోతే ఫైర్ ఆర్మ్, వెపన్, మారణాయుధాలు ఏదైనా అంటే మీకు తెలుస్తుంది ఆ కంటెంట్ లీగల్ కాకపోవచ్చు, అనుమానం ఉంటే చాలు మాకు తెలియజేయండి. డ్రగ్స్ సంబంధ సందర్భంగా కొన్ని రెడ్ ఫ్లాగ్స్ నేను చెప్తున్నాను. నంబర్ వన్ సస్పెక్టెడ్ కంట్రీస్, మనకు తెలుసు ఒకటి మన వెస్ట్ సైడ్లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఈస్ట్ సైడ్లో మయన్మార్, లావోస్, కంబోడియా, వియత్నాం, ఇవన్నీ కంట్రీస్, థాయిలాండ్ కూడా. సో ఈ అన్ని కంట్రీస్ నుండి మన దేశానికి drugs వస్తాయి. ఈ కాకుండా వేరే కంట్రీస్ నుండి కూడా వస్తాయి. సో ఇటువంటి సస్పెక్టెడ్ కంట్రీస్ నుండి ఒక కన్సైన్మెంట్ బుక్ అయింది, లేకపోతే సస్పెక్టెడ్ కంట్రీకి వెళ్తుంది, అడ్రస్ సరిగ్గా లేదు, వేగ్గా ఇన్కంప్లీట్గా ఉంది, I D, booking person I D and consignor, declared consignor I D mismatch ఉంది. ఎవరు ఆ కురియర్ కానీ పార్సెల్ కోసం వస్తారు, ఒరిజినల్ ఐడి ప్రొడ్యూస్ చేయట్లేదు, ఐడి క్లియర్గా లేదు, సరిగ్గా మనం చదవలేకపోతున్నాం, ఫ్రీక్వెంట్గా వచ్చి కన్సైన్మెంట్ తీసుకొని వెళ్తున్నారు, చాలా లాంగ్ డిస్టెన్స్, ఏ అడ్రస్ ఉంది and place of booking distance చాలా ఎక్కువగా ఉంది. కాస్ట్ ఆఫ్ షిప్పింగ్ కంటే cost of declared good cost తక్కువ. మేము ఇటువంటి కేసెస్లో మాకు మీకు అనుమానం రావచ్చు. మేము చూసాము దర్యాప్తు చేసేటప్పుడు బుకింగ్ కౌంటర్స్లో స్టాఫ్, ఆ స్టాఫ్కి సరైన నైపుణ్యం లేకపోతే, స్కిల్ లేకపోతే, ట్రైనింగ్ లేకపోతే ఈ రెడ్ ఫ్లాగ్స్ వాళ్ళు మిస్ చేస్తారు. కాబట్టి మీ స్టాఫ్కి రెగ్యులర్గా ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళు what the mind doesn't know the eyes don't see. వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వకపోతే, వాళ్ళకు తెలియకపోతే, వాళ్ళకు నాలెడ్జ్ లేకపోతే ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. ఇటువంటి ట్రైనింగ్ సెషన్ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది?
September twenty seven sir.
September twenty seven ఈ సంవత్సరం.
Yes sir.
So
And and last month also I got.
Okay, September తర్వాత అక్టోబర్, ఇప్పుడు November, Three మంత్స్లో three trainings.
Yes yes sir. Yes sir.
So ఈ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ తర్వాత ఈ రోజు వరకు ఎన్ని కేసులు మీరు ఇక్కడ నాకు అనుమానం ఉంది, ఏదో ఒకటి కంట్రబెండ్ ఐటెం ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందని నాకు అనుమానం ఉందని పోలీస్ వాళ్ళకు కానీ ఎన్సిబికి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారండి?
ఏం లేదు సార్.
అదే చెప్తున్నా.
ఎందుకంటే
ఇప్పుడు మనం మనం ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి ముఖ్యమైన కారణం ఏమిటి? మీరు మా దృష్టికి తీసుకొస్తారండి. ఇక్కడ రైల్వేస్ ద్వారా కూడా, రైల్వే పార్సెల్, రైల్వేస్ కంటైనర్స్లో కూడా బాగా డ్రగ్ సప్లై అవుతుందని మాకు ఇన్ఫర్మేషన్. సో ఈ బై ట్రైన్ వస్తుంది కదా పార్సెల్స్ అండ్ అందులో కూడా డ్రగ్స్ ఉంటాయి. సో మాకు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడే మేము అనుకో అనుకోవచ్చు ఈ ట్రైనింగ్ సత్ఫలితం ఇచ్చింది అని. లేకపోతే ట్రైనింగ్ వరకు పరిమితం అయితే మనకు లాభం లేదు, మీకు లాభం లేదు, మాకు లాభం లేదు, ప్రజలకు ఎటువంటి బెనిఫిట్ రాదు. దాని మీద మాకు సస్పిషన్ ఉంది, మీ వాళ్ళు వచ్చి చెక్ చేయండి, మేము మా స్నిఫర్ డాగ్ పంపిస్తాం, మా వాళ్ళు పోయి చెక్ చేస్తారు. అట్లా ఆ ఇన్ఫర్మేషన్ ఫ్లో స్టార్ట్ అవ్వాలి, సరేనా?
డెఫినెట్లీ సార్. నాయర్ గారు ఆల్రెడీ మాకు ఫోన్ నెంబర్ కూడా ఆయనకి ఇచ్చారు. We are already మా డిటిడిసి టీమ్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం నోట్ చేసుకుని ఉంచుకున్నారు. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మేము ఇమీడియట్గా అప్డేట్ ఇస్తామండి నాయర్ గారికి. I think known to me. Yes sir.
మా లోకల్ పోలీస్ కూడా ఉన్నారండి ఇక్కడ.